నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటి ఉమామహేశ్వర స్వామి శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా బనగానపల్లె పట్టణం పొదుపు భవనంలో అధికారులతో ఆలయవో చంద్రుడు ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశానికి ఎంపీడీఓ రమణ అధ్యక్షత వహించగా గ్రామీణ నీటి సరఫరా శాఖ విద్యుత్ శాఖ పోలీస్ శాఖ ఆర్టీసీ డిపో మేనేజర్ ఫైర్ శాఖ వైద్య ఆరోగ్య శాఖ రెవెన్యూ శాఖ అధికారులు దేవాదాయ శాఖ పాలక మండలి సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఈవో చంద్రుడు మాట్లాడుతూ యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై తేదీ నుండి మార్చి ఒకటో తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు సి బీసీ జీఆర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మత్వ కార్యక్రమం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది భక్తులకు తాళనీటి కానీ భోజన వసతి కానీ పోలీసు బందోబస్తు కానీ అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారంతో ఈ బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం అర్చక సిబ్బంది మరియు దేవాలయాల సిబ్బంది సహాయ సహకారాలతో అన్ని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సాంస్కృతిక కార్యక్రమంలో శానిటేషను విద్యుత్ డెకరేషను లైటింగ్ పెండర్సు క్యూ లైన్లు అన్ని సదుపాయాలు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కూడా అన్ని దేవతల వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు ఓమాక్షరాయ కుమావేశ్వర స్వస్తి శ్రీ పూజనామ సంవత్సరం ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదవ తేదీ ధ్వజారోహణంతో ప్రారంభము ఉదయం ఎనిమిది గంటకు స్వామివారి ధ్వజారోహణం కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ఏర్పాటవుతాయి ఆ రోజు ఇరవై ఐదవ తారీఖు బ్రహ్మ ధ్వజారోహణము తర్వాత ఇరవై ఆరవ తేదీ రాత్రి రోజునము తర్వాత ఇరవై ఏడో తారీఖు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణ మండము ఇరవై ఎనిమిదో తారీఖున స్వామివారి రథోత్సవం ఏర్పాటు చేయడం సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవం జరుగును అలాగే మూడో తారీఖు వసంతోత్సవ వసంతోత్సవము కట్టోత్సవము నిర్వహించిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు ద్వజ అవరోహణంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి